The Buddhist Society of India Prakasam District వారిఆధ్వర్యంలో 11వ బౌద్ధ మహాసమ్మేళన కార్యక్రమం ఒంగోలు ఎంసీఏ భవన్లో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కరపత్ర ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు వై హరిబాబు, ఇక బోధి, జిల్లా అధ్యక్షులు మహేష్, శ్రీనివాసులు, రామాంజనేయులు, వెంకటేష్, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పాంప్లెట్ ఆవిష్కరణ బౌద్ధ ప్రచారం కోసం ముందుకు నడవాలని యువతలందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. చేయడం కోసం మాకు సహకరించవలసిందిగా వారిని కోరుకుంటూ రాబోతున్న
ముందుగా నమో బుద్ధాయ.
భీములు. నా పేరు why Haribabu. Doctor Babasaheb Ambedkar గారిచే స్థాపించబడినటువంటి the Buddhist Society of India Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1955 మే 4వ తేదీన ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీల కోసం, అదేవిధంగా ప్రజాస్వామ్య భావజాలం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే బౌద్ధం ఆధారంగా నిర్మితమైన ఆయన రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో దాన్ని అమలు జరగాలంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి బౌద్ధులు మాత్రమే ఈ రాజ్యాంగాన్ని రచించిన మీదట ఈ రాజ్యాంగాన్ని యథాతథంగా అమలుపరచగలుగుతారు. అంతేగాని మనువాదుల చేతిలో ఈ భారత రాజ్యాంగం ఉన్నంత వరకు కూడా ఈ రాజ్యాంగ ఫలాలు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందవు. కాబట్టి ఈ దేశ పాలకుడు ఎవరైనా ఉన్నారంటే బౌద్ధం ద్వారా ఉన్నటువంటి పాలకుడు మాత్రమే ఈ దేశాన్ని రాజ్యాంగబద్ధంగా పరిపాలించగలడనే ఉద్దేశంతో ఆయన 1950 ఎప్పుడైతే మనకి ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో ఆ తర్వాత ఆయన రాజ్యాంగానికి అమల్లోకి రాకుండా ఉన్నటువంటి పరిస్థితులకి రాజ్యాంగం అమలైన తర్వాత కూడా ఒక 6 సంవత్సరాలు నిరీక్షించాడు. 1950 నుంచి 56 వరకు ఆయన ఈ యొక్క 6 సంవత్సరాల కాలంలో ఆయన గమనించింది ఏంటంటే, ఈ దేశంలో నేనైతే రాజ్యాంగాన్ని రచించాను, ఈ దేశ పాలకులు ఈ భారతదేశాన్ని అన్ని వర్గాలకు, అన్ని జాతులకు సమానమైనటువంటి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ దేశాన్ని పరిపాలిస్తారని నేను కలలుగన్నాను. కానీ నా యొక్క ఆశయాలన్నీ కూడా అడియాసలైనాయి. కాబట్టి ఇక ఈ భారతదేశంలో కులం అనే దాన్ని, మతం అనే దాన్ని తీసేయడానికి వీల్లేకుండా పోతుంది. కాబట్టి వీటిని ఎదుర్కోవడానికి ఒక బౌద్ధం మాత్రమే శరణ్యం అని చెప్పి భావించి ఆయన 1956 అక్టోబర్ 14న దాదాపు 6 లక్షల మందితోటి ఆయన బౌద్ధాన్ని స్వీకరించడం అనేది జరిగింది. తరువాత బౌద్ధం స్వీకరించిన తర్వాత ఆయన మాట్లాడుతూ, ఈ భారతదేశాన్ని బౌద్ధమయం చేసి ఈ దేశంలో పూర్వం ఉన్నటువంటి బుద్ధుల కాలంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థను తిరగ మళ్ళా పునరుద్ధరించడానికి బౌద్ధమే శరణ్యం. కాబట్టి ఈ బౌద్ధం ద్వారా మాత్రమే ఈ దేశం బాగుపడుతుంది, ఈ దేశంలో అన్ని జాతులకు సమాన అవకాశాలు వస్తాయి అనే ఉద్దేశంతో ఆయన ఈ యొక్క Buddhist Society of India Andhra Pradesh తరఫున నేను ఉన్నాను. ఆయన స్థాపించినటువంటి సంస్థ ఇది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా బౌద్ధం వైపు నడిపించడం, ప్రజా దేశం చేసే విధంగా కృషి చేయడం అనేది ఈ యొక్క బిఎస్ఐ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఆవిష్కరణకు చేసినటువంటి ప్రతి ఒక్కరికి the Buddhist Society of India Andhra Pradesh శాఖ తరపున మరియు ప్రకాశం జిల్లా బ్రాంచ్ వారి తరపున హృదయపూర్వకమైనటువంటి బుద్ధవందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఈరోజు ఈ సమావేశంలో ఇక్కడ అందరం కలిసి ఉండడానికి ప్రధాన కారణం, వచ్చే నెల ఫిబ్రవరి 25వ తారీఖున బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించినటువంటి the Buddhist Society of India ఆంధ్రప్రదేశ్లో విస్తరించినప్పటి నుంచి 11వ బౌద్ధ మహాసమ్మేళనాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇతర దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి, గ్రామ స్థాయి, మండల స్థాయిలో నుంచి బిఎస్ఐ కార్యకర్తలు కానీ, అంబేద్కర్ వాదులు కానీ, విద్యార్థిని విద్యార్థులు కానీ, బహుజన వేత్తలు, తాత్వికులు, మేధావులు ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి ఈ జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క సమ్మేళనంలో పాల్గొని బాబాసాహెబ్ కలలుగన్నటువంటి ప్రబుద్ధ భారతాన్ని నిర్మించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేసి అడుగులు వేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక బుద్ధవందనాలు తెలియజేసుకుంటూ.